ఆషాఢ మాసం శివుడు, విష్ణువుల ఆరాధనకు ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఈ మాసంలో చేసే పూజలు, ఉపవాసాలు, దాన ధర్మాలు శుభ ఫలితాలను ఇస్తాయి. ఆషాఢ మాసంలో ఉప్పుడు, ఉసిరి, ఖదౌన్, గొడుగు మొదలైనవి పేదలకు దానం చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ సామర్థ్యాన్ని బట్టి దేనినైనా దానం చేస్తే శుభం కలుగుతుంది. ఆషాఢమాసంలో ఇంట్లో తప్పనిసరిగా యాగం లేదా హవనం చేయాలని వేద పండితులు సూచిస్తున్నారు. ఏడాది పొడవునా అన్ని మాసాలలో కంటే ఆషాఢమాసంలో యాగం చేస్తే సత్వర ఫలితాలు లభిస్తాయని విశ్వాసం. ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి, అమావాస్య రోజుల్లో పితృదేవతల నామస్మరణ తప్పక చేయాలి. ఇది మీకు అదృష్టాన్ని కలుగజేస్తుంది. జీవితంలో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ఆషాఢమాసం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందేందుకు కూడా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ఈ నెల మొత్తం సాయంత్రం ఇంటి ఈశాన్య మూలలో నెయ్యి దీపం వెలిగించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఇంట్లో ఐశ్వర్యం, సంపదలు వస్తాయి.